కలెక్షన్ అండి, ఇప్పుడే వచ్చినాయి మనకి మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి. రెండు వేల వంద రెండు వేల ఐదు వందల రూపాయలు షోరూములో అమ్ముతున్నారు. లైట్ వెయిట్ పట్టు చీరలు, అందుట్లో పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజను, ఆడపిల్లలు ఇంకా చక్కటి ఐటమ్స్ ఎవరు వదిలి పెడతారు? కేవలం మనం ఇచ్చే రేటు ఏడు వందల యాభై రూపాయలు. యాష్ కలర్, గ్రీన్ కలర్ పల్లో ఇచ్చాడండి. కింద అంచే కలర్ ఉందో, పల్లో ఏ కలర్ ఉందో, బ్లౌజ్ కాన్సెప్ట్ చక్కగా వివరంగా చూపిస్తాం మీకు. యాష్ కలరు, డార్క్ కనకాంబరం కలరు, పిస్తా గ్రీను, చాలా బాగుందండి. గాజు అనే కలరు, టమోటా రాణి కలరు, శారీ కలర్ అయితే సూపర్గా ఉందండి. ఇది మొత్తం జాల్, ఇది సిల్వర్ కలర్తో గులాబీలతో పట్టు జరీతో ముద్దగా నేశాడు. శారీ అయితే సూపర్గా ఉంది. డార్క్ కనకాంబరం కలర్కి గులాబీలు డిజిటల్ ప్రింట్తో సిల్వర్ జరీతో మార్కెట్లో ఎక్కడా లేని కలెక్షన్ వీళ్ళు తీసుకొచ్చారండి. సార్ ఫంక్షన్ ఉందండి, రెండు వేలైనా పెడతా ఉన్నోళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. Super collection. ఈ చీరని రెండు వేలు అమ్మపోతే ఇక అనవసరం అండి బేరం. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది. రూపాయలు అమ్మే ఫ్యాన్సీ చీరలు లైట్ వెయిట్ మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చినాయండి. ఎవ్వరు మిస్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, ఒక రేంజ్లో ఉంది. చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి ఇది. Light weight digital print, silver matching, gold matching, రెండు కలర్స్ వచ్చినాయండి. వీటిలో సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంది, గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంది. ఇదంతా గోల్డ్ అండి. ఇది ఫ్యాన్సీ మ్యాచింగ్, చక్కటి అవకాశం ఇస్తున్నాం. ఏదైనా ఏడు వందల యాభై రూపాయలు. ఇది వచ్చి ముద్ద మందారం డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్తో ఫుల్ జరీతో ఇచ్చాడు. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇస్తాడు. సూపర్గా ఉందండి. మార్కెట్లో వచ్చి రెండు వేలు అమ్ముతున్నారు, కానీ హోల్సేల్ పర్పస్గా ఏడు వందల యాభై రూపాయలు. ఇట్లా ప్లాస్టిక్ బాక్సులో ఇస్తున్నాడు. బంగారపు నగలు ఎలా ఇస్తాడో కంపెనీ వాడు ఇట్లా బాక్సులో పెట్టిస్తున్నాడండి. మనకి అందుబాటులో ఇస్తున్నాడు. హ్యాపీగా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. శారీస్ అయితే డిజైనరీ శారీసు, శారీ తగ్గట్టుగా బార్డరు, పళ్ళు కాంబినేషన్ సూపర్గా ఉంది. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే ఐటము. ఎవరికి ఎన్ని చీరలుగా ఉంటే అన్ని ఇస్తామండి. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి వీడియోలో చెప్పే రేటు హోల్సేల్గా ఇచ్చేస్తాము. కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు అమ్మే చీరల్ని ఏడు వందల యాభై రూపాయలు. డిజిటల్ ప్రింటు, జాలరు, గోల్డ్ కాంబినేషను, సిల్వర్ కాంబినేషన్, రెండు డిజైన్స్ నుండి రెండు బాగున్నాయి. చూడండి ఎంత క్లాస్కి ఇచ్చాడు చూడండి. హనీ కలరు, టమోటా రాణి కలరు, పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషన్ అంటే భలే ఉంది మ్యాచింగ్ కూడా. మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తా, ఎందుకంటే దూరాభారం నుంచి కూడా ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. యాష్ కలరు చక్కటి ఐటమ్ అండి. పండగలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి మీరు ఎలా అయినా తీసుకోండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, మన ఇంటి ఆడపిల్లలకి చక్కటి ఐటమ్ అండి. లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. మీరు షాపు విజిట్ చేయండి, చక్కగా మీకు నచ్చిన ఎన్ని కావాలంటే అన్ని సెట్ వైజ్గా తీసుకోండి. రెండు వేల ఐదు వందల రూపాయలు పట్టు చీరలు కేవలం ఏడు వందల యాభై రూపాయలు. అందుట్లో మ్యారేజ్ సీజను. షాపు విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోలో పలానా ఐటమ్ చూసాం సార్, ఇవి నచ్చి నేను చెప్తే చాలు, మీకు చక్కగా అవకాశం ఇస్తా. ఓకేనా? మంచి కలర్ఫుల్గా కలర్ కాంబినేషన్, ఫ్రూటీ మ్యాచింగ్ అండి.
చూడండి కలర్ స్కై బ్లూ కలర్కి సీ గ్రీన్, టమోటా కలర్కి స్కై బ్లూ కలర్, యాష్ కలర్కి పింక్ రాణి, లైట్ లెమన్ ఎల్లో కలర్కి యాష్ కలరు. కలర్ కాంబినేషన్ అయితే క్లాస్గా అఫీషియల్గా ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం ఏడు వందల యాభై రూపాయలు. మగ్గాలకి ఇచ్చే రేటే మీకు ఇస్తున్నామండి, మగ్గాల దగ్గర తెచ్చిన రేటుకి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ వన్ వీడియోలో ఏమొచ్చినాయి, పార్ట్ టూ వీడియోలో ఏమొస్తాయి, అట్లా మన దగ్గర ఆప్షన్ వస్తూనే ఉంటాయి ఐటమ్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ డిజైన్ ఆ డిజైన్ సెట్ వైజ్గా కొనుక్కోండి, మీకు హోల్సేల్గా ఇస్తాము. మనం ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నామంటే మన షాపులో అమ్ముకున్న వాళ్ళకి, రీసేల్ కస్టమర్లకి, అపార్ట్మెంట్లో అమ్మే వాళ్ళకి పెట్టింది పేరండి. ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు లైట్ వెయిట్ పట్టు చీరలు కలెక్షన్ అండి. ఇప్పుడే వచ్చినాయి మనకి మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి. రెండు వేల వంద రెండు వేల ఐదు వందల రూపాయలు షోరూములో అమ్ముతున్నారు. లైట్ వెయిట్ పట్టు చీరలు, అందుట్లో పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజను, ఆడపిల్లలు ఇంకా చక్కటి ఐటమ్స్ ఎవరు వదిలి పెడతారు? కేవలం మనం ఇచ్చే రేటు ఏడు వందల యాభై రూపాయలు. యాష్ కలర్, గ్రీన్ కలర్ పల్లో ఇచ్చాడంటే కింద అంచే కలర్ ఉందో పల్లో ఏ కలర్ ఉందో బ్లౌజ్ కాన్సెప్ట్ చక్కగా వివరంగా చూపిస్తాం మీకు. యాష్ కలరు, డార్క్ కనకాంబరం కలరు, పిస్తా గ్రీను, చాలా బాగుందండి. గాజు అనే కలరు, టమోటా రాణి కలరు, శారీ కలర్ అయితే సూపర్గా ఉందండి. ఇది మొత్తం జాల్, ఇది సిల్వర్ కలర్తో గులాబీలతో పట్టు జరీతో ముద్దగా నేశాడు. శారీ అయితే సూపర్గా ఉంది. డార్క్ కనకాంబరం కలర్కి గులాబీలు డిజిటల్ ప్రింట్తో సిల్వర్ జరీతో మార్కెట్లో ఎక్కడా లేని కలెక్షన్ వీళ్ళు తీసుకొచ్చారండి. సార్ ఫంక్షన్ ఉందండి, రెండు వేలైనా పెడతా అన్నోళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. Super collection. ఈ చీరని రెండు వేలు అమ్మపోతే అనవసరం అండి బేరం. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది. డిజైనరీ శారీస్ ఏజ్తో సంబంధం లేదు. ఎయిటీన్ ఇయర్స్ కాడి నుంచి ఎవరు డ్రెస్అప్ అయినా బ్యూటిఫుల్గా ఉంది. రెండు వేల రూపాయలు అమ్మే చీరల్ని హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇలా బ్యాగ్ బ్యాగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మీకు మగ్గాల రేటుగా ఇస్తామండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ముద్ద జరీతో డిజైనరీ ప్యాటర్న్తో చూడండి ఎలా ఉందో శారీ పల్లో కానీ కింద ముద్ద జరీ కానీ జాలర్ అంటారండి. సిల్వర్ జరీతో గ్యాప్ లేకుండా మొత్తం నిండుగా ఇచ్చాడు శారీ కూడా. షాపు విజిట్ చేయండి. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్ రేట్గా చెప్పేస్తున్నా వీడియోలో. సింగిల్ రేట్ అంటే వేరే రేట్ ఉంటుందండి, సింగిల్ రేటు రేటు వేరే ఉంటుంది. ఇది హోల్సేల్గా కొద్దిగా ఎక్కువగా బల్క్గా తీసుకుంటామండి మేము. రీసేల్ కస్టమర్లు అమ్ముకున్న వాళ్ళం అంటే సెట్ వైజ్గా కొనుక్కొని మీకు ఆఫర్లు పెట్టేస్తున్నా. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, దగ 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 మెరిసిపోతుంది. మంచి క్లాసీ ఐటమ్ అండి, క్లాస్గా అఫీషియల్గా ఉంది శారీ కూడా. ఇదిగోండి, మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నాను. రిచ్ పల్లో డిజైనరీ శారీస్ క్లాస్ ఐటమ్ అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఐటమ్స్ నచ్చితే ఇంకా మోడల్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో చాలా డిజైన్లు ఉన్నాయి.